నువ్వు చెంకి చెక్క దచ్చావుతారుడా ఏమంట పలికేడు నేల ఎల్లిందా?
ఎక్కడా సంగతులు యా తీరి ఉంటే, ఎక్కడా యా కథలు యా తీరి ఉంటే,
ఎక్కడ సంగతులయ్యా తిరిగుంటే, ఎక్కడ యా కథలయ్యా తిరిగుంటే.
హరి హరి నారాయణ మహాప్రభో వైగురు గారు. శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణుడు ప్రయాణం అయిన తర్వాత వనవాసానికి వెళ్ళాలి కదండి మహాప్రభు. ఆక శ్రీరాముడు పాదము నానా వస్త్రములు ధరించిన తర్వాత ఆకాశం మీద చంద్రుడు లేనటువంటి సీగడ మాదిరిగా ఉన్నది. శ్రీరాముడు నానా వస్త్రములు కట్టుకున్న తర్వాత సీతాదేవి నానా వస్త్రములు కట్టిన తర్వాత
ఇది పట్టుకోరా. ఇందా.
ఆ రకముగా శ్రీరాముడు అయోధ్య వనవాసం వెళ్ళేటప్పుడు గనక శ్రీరాముడు చక్కగా అయోధ్యని విడిచి వెళ్ళేటప్పుడు అయోధ్య వాసులంతా కూడా గోల పెట్టి ఉన్నారు కదండి మహాప్రభు.
పట్టుకోనా?
తర్వాత సంగతులు ఏమి జరిగాయి ఉండులో మీకు ఉండిపోతాది.
తర్వాత సంగతులు ఏమి జరిగాయి ఉండలో మీరు ఉండిపోతారా?
ఎక్కడి నుండి కదలబోయి దాసులు ముందుకు గానాని తీసుకెళ్ళండి.
ఎక్కడి నుంచి కదలబోయి దాచుళ్ళు ముందుకి గాని తీసుకెళ్ళండి.
హరి హరి నారాయణ గురు.
శభాషండి.
కైకాదేవి రాముడికి వనవాసమే చెప్పి ఉన్నది కదా.
అవునండి.
మరి అలాంటప్పుడు నారచీరలు కట్టుకోవలసిన అవసరం ఎందుకు వచ్చింది? మరి నారచీరలు కట్టుకోవడానికి కారణం ఏమిటో ఒక చుట్టూ ఈ సభ వారికి చెప్పండి గురువు.
హరి హరి నారాయణ మహాప్రభో వైగురు గారు. పితృవాక్య పరిపాలన అంటే ఒక వానప్రస్థము, ఒక అరణ్యవాసము కదండి మహాప్రభు. సన్యాసి వేషము ధరించి జటాజుటములోను రుద్రాక్ష మాలలు ధరించి నానా వస్త్రములు కట్టుకొని వానప్రస్థం పితృవాక్య పరిపాలన చేసేవారు ఆ రకముగానే వెళ్తారు. ఆ కారణం చేత రాముడు ఆ వస్త్రములు ధరించవలసి వచ్చి ఉన్నది. ఇంకా ఏమైనా మరమో మాణిక్యం ఉంటే చక్కగా వినిపించండి గురువు.
హరి హరి నారాయణ గురు. రాముడు వనవాసానికి బయలుదేరేటప్పుడు కూడా లక్ష్మణుడు బయలుదేరాడు కదా.
ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో, నాకు రాదు ఇది, పట్టుకో.
లక్ష్మణుడు వెనకాల సీతాదేవి బయలుదేరింది.
అచ్చా.
ఈ ముగ్గురు ఎంత పట్టవాసులంతా బయలుదేరారు. రాముడు ఉన్నా కానీ మేము ఉంటాము, రాముడు చనిపోయి కానీ మేము చనిపోతాము, కానీ ఈ అయోధ్యలో ఉండదని రాజ్యమంతా బయలుదేరింది కదా. అది చూసిన కైకాదేవి అయోధ్య అడుగు అయిపోతుంది, అడుగు అయోధ్య అవుతుంది. ఇలాగైతే అయోధ్య అడుగు అయిపోతుంది కాబట్టి నార చీరలు కట్టుకోవాలా, కందమూలములు తేని దుంపలే తినాలా.
అవునండి.
జటాచోదన జడించాలని చెప్పి ఉన్నారండి గురువు గారు. ఆ కారణం చేత నార వస్త్రాలు కట్టుకోమని చెప్పి ఉన్నారండి గురువు గారు.
శ్రీరామ రామ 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 భజి రామ.
శ్రీరామ రామ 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 why Rama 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 Yogi Rama.
అప్పుడే చెప్పింది కైకి వేళ చెప్పిన మాటలే ఆలకించిందో.
ఎప్పుడే చెప్పింది కైకి వేళ చెప్పిన మాటలే ఆలకించిందా.
ఓ చెంకు చక్రాలు దచ్చవతారా ఏది కొన్నాడు రాముడేవాడా.
ఆ చెంకి చక్రాలు దచ్చవతారా ఏది ఉన్నాడు రాముడా.
ఓ పట్టు వట్టారాలు కట్టుకున్నాడు ఆ రత్నాలు మాలేసుకున్నాడా.
కట్టుబట్టాలు కట్టుకున్నాడు విషాలు మాలే పట్టుకున్నాడు.
ఏ రత్నాలు మాలే కట్టుకున్నాడు ఏది కొన్నాడు స్వామి రామయ్య.
విత్రాలు మాలే పట్టుకున్నాడు ఏది కొన్నాడు సోమరామయ్య.
ఏ సొమ్మతుడు అన్నవాడు అయినా కన్నా గట్టిగా రథాలు మూసి ఉన్నాడా.
సముద్రుడు అన్నవాడు ఐదో కన్నా గట్టిగా రథాలు పట్టుకున్నాడా.
ఏ గట్టిగా రథాలు మూసుకున్నాడు రథం రాముడే కొలువు తీరేడా.
గట్టిగా రథాలు పట్టుకున్నాడు రథమే రాముడే కలుదీరేడా.
ఏ రాముడు చేతమ్మ కూడుకున్నాడు ఏకాల పయనమయ్యాడా.
రాముడు చేతమ్మ కూడుకున్నాడు వెనకాల వస్తున్న పైన వెళ్ళాడా.
ఏ రాముడు చేతమ్మ కూడుకున్నాడు ఏకాల పయనమయ్యాడా.
ఓయ్ బాబు ఏమండి
రాముడు చేతమ్మ కూడుకున్నాడు వెనకాల వస్తున్న పైన వెళ్ళాడా.
ఏ సొమ్మతుడు అన్నవాడు కట్టాడు ఈ నాలుగు సార్లు నాలుగు అయినా.
సముద్రుడు అన్నవాడు పట్టుకున్నాడు నాలుగేళ్ళ కాలం
ఏ పొట్టపు తీరాడు పగ్గాలతో శ్రీరామ లక్ష్మణుడు ఎక్కినారా.
శివజనాలు పట్టములోడు శ్రీరామ లక్ష్మణులు ఎక్కినారా.
హరి హరి నారాయణ గురు. వీరు బయలుదేరిన తర్వాత
ఏమండి ఏమండి ఒక్క నిమిషం ఉన్నారండి.
రాముడు, లక్ష్మణుడు, సీత ఎక్కడ దాకా వెళ్ళి ఉన్నారో కూడా ఇల్లు కూడా బయలుదేరారు కదా.
ఎందుకండి మాటలు ఉన్న వాళ్ళు నలుగురును?
ఎక్కడికి వెళ్ళారు తొలి రోజు ఒక చుట్టూ పైన పెంచండి గురువు హరహరే
రాజు రాజులు చదువు
గంగానది గంగానది గంగానది
నేను కొంచెం పట్టాదాడుతున్నాను ఏకా నేనంత పయనమయ్యారా.
వైవిధ్య పట్టాలు దాటి ఉన్నాడు వెనకాల జాగ్రత్త పైన వెళ్ళారా.
స్టోరీ చెప్పండి. స్టోరీ చెప్తాడు.
వెనక పయనము పయనమయ్యారు ఎన్నో దాసులు.
వెనకాల పైన పైన వెళ్ళాడు వెన్నాడు దాచండి ఎవరమ్మగారా.
ఓ రామరామంటా బయలుదేరినారు ఈ కన్ను రాజు చేడు రాముడా.
రామరామ అంటే బయలుదేరాడు కళ్ళాలు చేరు రామరాజారా.
ఒరి గిరివద్ద పరమ ఎట్టాలు వెళ్ళారు ఎన్నా దాసులు.
గర్భద్ర పరమదేవ తాను వెళ్ళాడు ఏమంట పలికాడు రామరాజా.
ఏ పరం గిరిభద్రపురం వెళ్ళారా?
ఏ గిరివద్ద పరమలో ఆగిపోయారు ఎన్నారు గురువు గారు వరమల్లారా.
గర్భద్ర పరమదేవరాలు పోయారు ఎన్నారు గురువు గారు రమ్మగారా.
ఇదో
ఓ రాజా పోయినామన్నాడు పొద్దు ఎన్నా దాసులు వరమల్లారా.
వయ్యాలు పోయినా పొద్దు ఎన్నారు దాచులు ఎవరమ్మగారా.
వెళ్దామా?
గిరిపతి పరమలో ఆగిపోయారు అయిపోయి ప్రాణంతమైనమ్ముగా.
వద్దునా?
వైద్య పన్నాలు పోయారు ఎన్నారు దాచులు ఎవరమ్మగారా.
హరి హరి నారాయణ గురువు.
అది
ఈ అయోధ్యపురము వాసులు రాముడు కూడా గిరివద్దపురము దానికి ఊరి వరకు వెళ్ళి ఉన్నారండి. గిరివద్దపురం వరకు వెళ్ళారు. వెళ్ళి ఆ నైటు అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. విశ్రాంతి తీసుకున్న తర్వాత సభ అంతా పడుకున్నారు.
పోతున్నారు ఎటు పోతున్నారా?
సభ అంతా పడుకున్న తర్వాత రాముడు సుమంత్రుని లెగ్గొట్టి రథం ఎక్కి ఉన్నారండి గురువు గారు.
అవును.
రథం ఎక్కిన రథాన్ని అయోధ్య పట్టానికి మళ్ళించి ఉన్నారు.
నీ దగ్గర ఉంటుంది అగ్గిపెట్టి.
అయోధ్యకి మళ్ళించడానికి కారణం ఏమిటో ఒక చుట్టూ పోయిన పెంచండి గురువు. అరే
శబాజు రాజుడు తల్లిని కళ్ళు ఎన్నా రాజులు
అది వదిలేయకూడదు, వీళ్ళ దగ్గర ఉంది.
తెల్లటి దాజలు తల్లినా నీకు ఎన్నావు దాజలు ఎవరు
అది పడుకున్నాను, అది వదిలేయకూడదు.
నేను అడిగిన పట్టాలు ఎన్నికే ఓ ఉండులోనికి తొమ్మల పైన
జరిగిన పంటాలు ఎందుకు ఇచ్చావు ఉండలో నీకు.
అయినా చెప్తాడు నేను అడుగుతాను.
ఐవతి పెళ్ళంట బయలుదేరారు ఎన్నకరాధ మన్నించినాడా.
వైభజ పైన బయలుదేరాడు వెనక రథమే బయలుదేరాడా.
ఏ రథపాటాలండి వారు చూచారో వైవతి పేరంట వైనమ్ముగా.
పోలే పోలే.
హరి హరి నారాయణ గురువు.
అది
ఐబోజి పట్టణానికి బయలుదేరిన రథాన్ని చూసి, రథ బాటను చూసి రాముడు ఐబోజి పట్టణానికి వెళ్ళిపోయాడు.
వెనక మళ్ళీ
మనము కూడా ఐబోజికి వెళ్ళిపోవాలని ఈ జనమంతా ఐబోజికి మళ్ళీ ఉన్నారు.
అవును.
ఈ రథము ఐవేజ పొరుగోలులోకి వెళ్ళి ఆ కులదేవతకి దండం పెట్టుకుని, ముందు పెట్టుకోవడానికి అవకాశం లేదండి, పెదలంతా బయలుదేరారు.
ఆహా.
అప్పుడు కులదేవతకి దండం పెట్టుకుని కోసల దేశాన్ని చేరుపుకుని బయలుదేరి రథం ఆవురు దుప్పులని పడి కోసల దేశాన్ని చేరుపుకెళ్ళారండి.
శబాజు రాజుడు తల్లిని కళ్ళు అడిగిన పట్టాలు
తర్వాత రాజుడు చెల్లినా నీకు జరిగిన పంటాలు ఎందుకు ఇచ్చారా?
పాలకాలందరూ చెప్పుకుంటారు ఉండులోనికి తొమ్ముల పైన.
తెల్లగా వరమల్లి చెప్పుకుంటారు వందులో నీకు పైన.
ఏ కోసల దేశము బయలుదేరారు ఎన్నా రాజులు ఎవరు మళ్ళా.
కోసల దేశము బయలుదేరారు ఎన్నావు రాజులు ఎవరు మగ.
ఏ కోసల దేశము జరిగిపోయారు ఎన్నా రాజులు ఎవరు మళ్ళా.
కోసల దేశము వెళ్ళిపోయారు ఎన్నావు రాజులు ఎవరు మగ.
ఏ సొల్ల పేరు ఎండి వద్దకెళ్ళారు ఎన్నా రాజులు ఎవరు మళ్ళా.
తొల్ల పేరు వద్దకెళ్ళారు ఎన్నావు రాజులు ఎవరు మగ.
ఏ కోసల దేశము జరిగిపోయాక సొంత పేరు ఎండి వద్దకెళ్ళారా.
కోసల దేశము వెళ్ళిపోయాక కుంతి అనే వద్దకెళ్ళారా.
ఏ సొల్ల పేరు ఎండి వద్దకెళ్ళారు ఎన్నా గురువు గారు ఎవరు మళ్ళా.
కుంతి పేరు వద్దకెళ్ళారు ఎన్నావు గురువు గారు ఎవరు మగ.
హరి హరి నారాయణ గురువు.
అది
కోసల దేశాన్ని చేరుపు నుంచి శృంగవేరిపురం వెళ్ళి ఉన్నారు. శృంగవేరిపురములో రాముణ్ణి ఎవరు కలిగి ఉన్నారు?
ఆహా.
ఒక చుట్టుపోయిన వెంటండి గురువోయ్. అరహరే.
శబాజు రాజుడు తల్లిని కన్ను అయ్యా రాజులు ఎవరు మళ్ళా.
శబాజీ రాజులు ఎన్నావు నా పిల్ల ఎవరమ్మగారా.
ఒరే ఒక్కొక్క బంధం వదిలేవు ఎన్నో తమ్ముడా ఎవరు మళ్ళా.
ఒక్కొక్క పంట ఎన్నావు తమ్ముడు ఎవరమ్మగారా.
ఏ నాకు చెప్పిన మళ్ళా చల్లిపోయాడు ఎన్నారు గురువు గారు ఎవరు మళ్ళా.
నాకు చెప్పిన వాళ్ళు చచ్చిపోయాడు ఎన్నారు గురుగారు ఎవరమ్మగారా.
అది కొత్త పిల్లే కాని మండలం కాదు, అవి కొత్త పిల్లి గ్రామం కొడతారు పెట్టారా.
కొత్త పిల్లి కాదు, కొత్త పిల్లి గల్ల కాలు
ఏ కొత్త పిల్లి కాని కమ్మ పిల్లి ఎన్నాడు పిల్లి ఎవరు మళ్ళా పోయి.
కొత్త పిల్లి కాదు ఎన్నావు నాయన ఎవరమ్మగారా.
అది ఒప్పాడు కొత్త పిల్లి అయినవే కాదు, అది మాకు ఇంకా పురమ్మయ్యా.
ఒప్పాడు కొత్త పిల్లి కాదు మా గురువు కాపురం పోయి
ఒరి ఒప్పాడు కొత్త మీద తాడు జన్మించి ఒప్పాడు కొత్త మీద తాడు తిరిగాడా.
ఒప్పాడు కొత్త పిల్ల తాను జన్మించే ఒప్పాడు కొత్త పిల్ల తాను పెరిగారా.
ఒరి తిరుమల గ్రామం గురువు కాపురం పోయి తిరుమల గ్రామం పుట్టాడు వచ్చాడా.
ఆ తిరుమల కాపురం గురువు కాపురము తిరుమల కాపురం కాపురం
ఒరి ఇంటి పేరైతే బంధువారండో ఈ బంధం అబ్బాయి మా గురువు గారు.
ఇంటి పేరైతే బంధువారండి బంధువారు మా గురువు గారు.
ఏ తండ్రి వాడి ఇంటి తల్లి సొప్పమ్మ ఎన్నాడు గురువు గారు ఎవరు మళ్ళా.